ఈ ప్రపంచాన్ని కాపాడే జగన్మాత ఆదిపరాశక్తి. ఆదిపరాశక్తి దుర్గామాత రూపంలో మనల్ని కాపాడుతూ వస్తుంది. అందుకనే ఆ దుర్గామాత నవవిధ రూపాలుగా ఉంటుంది. అంటే ఎన్నో రకాల రూపాలు అమ్మవారికి ఉన్నాయి. కొంతమంది గ్రామ దేవతల రూపంలో అమ్మవారిని కొలిస్తే, మరి కొంతమంది దుర్గాదేవి రూపంలోనే మహాలక్ష్మి రూపంలో కూడా అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. అయితే ఈ మార్చి ఇరవై ఏడవ తారీఖున అంటే ఫాల్గుణ మాసంలో వచ్చే సప్తమిని మనం శీతలా సప్తమి అంటారు. నిజానికి ఈ యొక్క శీతలా సప్తమి అనే పూజ అమ్మవారికి సంబంధించింది. అమ్మవారు ఒక అవతారాన్ని ఎత్తుతారు. ఆవిడే శీతలామాత. ఆవిడ గాడిదని వాహనంగా చేసుకుని చేతిలో చీపురు, ఒక చేతిలో గంగా జలాన్ని పట్టుకుని ఎక్కడైతే రోగాలు వ్యాపిస్తున్నాయో వాటిని కడుక్కుంటూ వెళ్ళి ఆ ఒక్క రోగాల్ని హతమార్చే ఒక గొప్ప మాత శీతలామాత. అయితే ఇప్పటికే ఉత్తరాది రాష్ట్రాలలో శీతలామాత పండుగని చాలా విశిష్టంగా చేస్తారు. అసలు ఈ పండుగ వెనకాల ఉన్న కారణం ఏంటి అంటే, ముఖ్యంగా మనకి వేసవి కాలం వస్తుంది అంటే అధికమైన హీట్తో అంటే అధికమైన వేడితో మన చర్మం అనేది ఎన్నో రకాల బొబ్బలు వచ్చేస్తుంటాయి. ఇంకా చిన్న పిల్లలకి అయితే చికెన్ పాక్స్ లాంటి అంటువ్యాధి రోగాలు కూడా వస్తాయి. అంటే మన వాడుక భాషలో అమ్మవారు సోకింది అని కూడా అంటుంటాం. అయితే ఒకానొక సమయంలో ఒక ఊరిలో చాలా విస్తృతంగా రోగాలు వ్యాపించేశాయి. ఏం చెయ్యాలో పాలుపోని ఆ ఊరి ప్రజలు అమ్మవారిని ప్రార్థించగా అమ్మవారు ఆ రోగాలన్నింటినీ కడిగి వేయటానికి శీతలామాత అవతారాన్ని ఎత్తారు. అయితే ఈ ఒక్క పండగ శీతలామాత పండగ మన తెలుగు రాష్ట్రాలలో కూడా చాలా చోట్ల చేస్తూ ఉంటారు. ముఖ్యంగా హైదరాబాద్లో వీటి యొక్క విశిష్టత ఎక్కువగా ఉంటుంది. శీతలామాతకి సంబంధించిన గుడులు కూడా మనం హైదరాబాద్ మరియు తెలంగాణ ప్రాంతాల్లో మనం గమనించినట్టు మనకు తెలుస్తుంది. అయితే శీతలామాతని మనం ఎలా కొలవాలి? ఆవిడ ఫోటో కానీ లేకపోతే ఆవిడకి సంబంధించిన ప్రతిమలు కానీ లేవు కదా అనుకుంటే మనం ఈ రకంగా చేయొచ్చు. ఏమని అంటే అమ్మవారికి సంబంధించిన కాత్యాయని దేవి కానీ దుర్గామాతకి కానీ మనం ఈ ఇరవై ఏడవ తారీఖున చందనాన్ని సమర్పించాలి. చందనం మనిషికి చలవ చేస్తుంది. చలవ పదార్థాలని మనం అమ్మవారికి సమర్పించాలి. అలాగే చందనాన్ని చక్కగా పూయాలి, కుంకుమ బొట్టు పెట్టాలి. అమ్మవారికి సంబంధించిన ఏదైనా శ్లోకాన్ని చదవటంతో పాటు ఆ చందనాన్ని మనం ఏదైతే అమ్మవారి కోసం కలిపామో అది అమ్మవారి దగ్గర పెట్టి మనం కూడా ఆ చందనాన్ని రాసుకోవచ్చు. అలా రాసుకోవడం వల్ల అది చల్లదనాన్ని ఇస్తుంది అని ప్రతీతి. అంతేకాకుండా ఆ ఒక్క సీజన్లో అంటే ఇప్పుడు వాతావరణానికి సంబంధించి ఇప్పటికే కొన్ని పళ్ళు అనేవి మనకి బయట దొరుకుతున్నాయి. ఆ పండ్లను గనక మనం అమ్మవారికి నైవేద్యంగా పెట్టినా కూడా చాలా మంచిది. ముఖ్యంగా ఆ నైవేద్యాన్ని పిల్లలకి ప్రసాదంగా పెడితే అవి ఆ పండ్లు ఎలా ఉండాలి అంటే వడదెబ్బ నుంచి మనల్ని కాపాడే విధంగా ఉండాలి. అదే ఈ శీతలామాత రోజు అంటే శీతలామాత సప్తమి ఒక విశిష్టత. మీరు కూడా ఆ అమ్మవారిని ప్రార్థించి అంతా సుఖభోగాలు తెచ్చుకోండి.